మరోవైపు తెలంగాణలోని ఉమ్మడి ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. అలాగే ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగాం, సిద్దిపేట, భువనగిరి, అలాగే రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో వర్షాలు పడే సూచనలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. అయితే ఇప్పటికే రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని పలు ప్రాంతాల్లో వానలు దంచి కొడుతూ ఉన్నాయి. రానున్న మూడు రోజులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. హైదరాబాద్లో వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అయితే ఈ క్రమంలో తాజాగా సికింద్రాబాద్లోని బోయినపల్లి, తిరుమలగిరి, అల్వాల్, బొలారం, పారడైజ్, తార్నాక, హబ్సిగూడ, నాచారం, చిలకలగూడ, మల్లాపూర్, బేగంపేట్ ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. సాయంత్రం నుంచి మేఘావృతమై వాతావరణం అంతా కూడా ఒక్కసారిగా చల్లబడింది. అయితే ఒక్కసారిగా వర్షం కురవడంతో రహదారులన్నీ జలమయమైపోయాయి. పలు చోట్ల ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. కాలనీలో వర్షపు నీటితో డ్రైనేజీలు పొంగి పొర్లాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే తరహా వాతావరణం కొనసాగుతుందని వాతావరణ శాఖ చెప్పింది. అయితే ముఖ్యంగా బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ సమీపంలో అల్పపీడనం ఏర్పడుతుందన్న ఏర్పడడం వల్లనే దీని ప్రభావం ఉత్తరాంధ్రపై ఎక్కువగా ఉంటుందని చెబుతూ ఉన్నారు. అయితే శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి సీతారామరాజు, అలాగే విశాఖపట్నం జిల్లాలో పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెబుతూ ఉంది. అయితే రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని అంచనా కూడా వేస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఏపీలో నాలుగు రోజుల పాటు వర్షాలు పడే అవకాశాలున్నాయని కూడా వాతావరణ శాఖ చెప్పింది. అయితే కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తోంది. పార్వతీపురం, అల్లూరి, ఏలూరులో భారీ వర్షాలు కురిసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే మత్స్యకారులు వేటకు వెళ్ళవద్దని కూడా వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. అయితే తెలంగాణలో కూడా మూడు రోజుల పాటు వర్షాలు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. జూలై మొదటి నుంచే వర్షాలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. సో ఎదురు చూస్తున్న వాళ్ళ వర్షాల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇది ఒక ఊరట అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు హైదరాబాద్ వ్యాప్తంగా కూడా భారీగా వర్షాలు పడుతూ ఉన్నాయి. అండ్ దాంతోపాటు ఇప్పుడు వర్షాలు పడుతున్నందున కొంచెం భారీగా ట్రాఫిక్ అంతరాయం కూడా ఏర్పడుతూ ఉంది. కొంచెం గత మూడు రోజులుగా చూసుకుంటే కనుక ఎడతెరిపి లేకుండా వర్షాలు కూడా పడుతూ ఉన్నాయి అక్కడక్కడ హైదరాబాద్లో. అండ్ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏపీలో కూడా నాలుగు రోజుల పాటు వర్షాలు కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఎవరైతే వేటకు వెళ్లే వాళ్ళు ఉన్నారో వాళ్ళు అప్రమత్తంగా ఉండాలని, వాళ్ళు వేటకు వెళ్ళొద్దని కూడా అక్కడ వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించడం అయితే జరిగింది.
తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు జోరందుకున్నాయి. జూన్ నెలంతా కూడా వర్షాలు లేకపోవడంతో కంగారు పడిపోయిన తెలుగు ప్రజలకు జులై ఊరటనిచ్చేలా అనిపిస్తుంది. ఈ నెల ప్రారంభమై వర్షాలతో మొదలైంది. నైరుతి రుతుపవనాలు చురుగ్గా మారడంతో పాటు బంగాళాఖాతం, అరేబియా సముద్రాల్లో అల్పపీడనాలు ఏర్పడ్డాయి. అయితే వీటి ప్రభావంతో దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో కుండపోత వానలైతే కురుస్తూ ఉన్నాయి. ఇప్పటికే కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనానికి తోడు ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉండడంతో పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడవచ్చని అధికారులు అంచనా వేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు తెలంగాణలో రాబోయే మూడు రోజుల పాటు పంతొమ్మిది జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని పేర్కొంది. వర్షంతో పాటు గంటకి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు కూడా వీస్తాయని అధికారులు హెచ్చరించారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాళ్ళు సూచించడం జరిగింది. అయితే మరోవైపు తెలంగాణలోని ఉమ్మడి ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. అలాగే ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, అలాగే మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, భువనగిరి, రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో ఇప్పుడు ఏదైతే చెప్పానో ఆ జిల్లాల్లో కూడా వర్షాలు పడే సూచనలు ఉన్నాయని కూడా వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. ఇప్పటికే రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని పలు ప్రాంతాల్లో వానలైతే దంచి కొడుతూ ఉన్నాయి. అయితే రానున్న మూడు రోజులు కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హైదరాబాద్ వాతావరణ శాఖ తెలిపింది. అయితే హైదరాబాద్లో వర్షాలు కురుస్తూనే ఉన్నాయి కంటిన్యూస్గా. ఈ క్రమంలో తాజాగా సికింద్రాబాద్లోని బోయిన్పల్లి, తిరుమలగిరి, అల్వాల్, బొలారం, పారడైజ్, తార్నాక, హబ్సిగూడ, నాచారం, చిలకలగూడ, మల్లాపూర్, బేగంపేట ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. అయితే సాయంత్రం నుంచి మేఘావృతమై వాతావరణం చల్లబడి ఒక్కసారిగా వర్షం కురవడం కురవడంతో అక్కడ రహదారులన్నీ కూడా ఒక్కసారిగా జలమయమైపోయింది. అయితే కొన్ని చోట్ల ఇదే క్రమంలో కొన్ని చోట్ల ట్రాఫిక్కి అంతరాయం ఏర్పడింది. ఎక్కడికక్కడ ట్రాఫిక్ స్తంభించిపోయింది. కాలనీలో కూడా వర్షపు నీటితో డ్రైనేజ్లన్నీ ఒక్కసారిగా పొంగి పొర్లుతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే అక్కడ కూడా ఇదే తరహాలో వాతావరణం కొనసాగుతుందని వాతావరణ శాఖ హెచ్చరించింది. అయితే ముఖ్యంగా బంగ్లాదేశ్, పశ్చిమ బెంగాల్ సమీపంలో అల్పపీడనం ఏర్పడుతుంది ఏర్పడడం వల్లనే దీని ప్రభావంతోనే ఉత్తరాంధ్రపై కూడా ఎక్కువగా ఈ ప్రభావం ఉంటుందని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. అయితే శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం జిల్లాల్లో పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ చెబుతుంది. రాష్ట్రంలో ఇతర ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కూడా కురుస్తాయని అంచనా వేస్తుంది. అయితే మత్స్యకారులు ఎవరైతే వేటకు వెళ్లే వాళ్ళు ఉన్నారో వాళ్ళు అప్రమత్తంగా ఉండాలని కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇప్పుడు మనం మొత్తానికి చూసుకుంటే ఏపీలో నాలుగు రోజులుగా వర్షాలు కురుస్తుంది, ఇంకా కంటిన్యూ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయి. మత్స్యకారులు అయితే ఖచ్చితంగా వేటకు వెళ్ళొద్దని వాతావరణ శాఖ హెచ్చరించడం అయితే జరిగింది.